rayalaseema ప్రజల ఐక్యత.
అంటే నిన్న మధ్యాహ్నం చెప్పా చేయకుండా ఒంటరిగా ఇంట్లో ఉన్నప్పుడు కనీసం ఫోన్ కూడా చేయకుండా చాలా దుర్మార్గంగా అటువంటి rayalaseemaలోనే ప్రతి రైతుకు నీటి గురించి, క్యూసెక్కుల గురించి, టీఎంసీల గురించి అవగాహన కల్పించిన రైతులకు చేసినటువంటి మహానుభావుని చెప్పా చేయకుండా చేసి ఈరోజు, కాబట్టి ఇది చాలా అన్యాయం. ఇది
బేషరతుగా బొజ్జా దశరథరామిరెడ్డిని వెంటనే విడుదల చేయాలి. లేకుంటే దీని పరిణామము రేపు రాజకీయంగా మీరంతా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వచ్చింది.
rayalaseema సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ్జా దశరథరామిరెడ్డి అరెస్టుపై సర్వత్రా నిరసన వ్యక్తమవుతోంది. సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం ద్వారా rayalaseema సాగునీటి అవసరాలు తీర్చవచ్చన్న ఉద్దేశంతోనే 2016 మే 31న సంగమేశ్వరం వద్ద సిద్ధేశ్వరం అలుగు ప్రజా శంకుస్థాపన కార్యక్రమం పెద్దన చేపట్టారు. rayalaseema నలుమూలల నుంచి సుమారు 30,000కు మందికి పైగా జనం కదిలొచ్చారు. రైతులు, యువకులు, వివిధ ప్రజా సంఘాలు, rayalaseema ఉద్యమ సంఘాలు స్వచ్ఛందంగా తరలొచ్చాయి. ఎవరి తిండి వారు వెంటబెట్టుకుని సిద్ధేశ్వరం అలుగు ప్రజా శంకుస్థాపనకు వచ్చారు. ఈ సందర్భంగా ఉద్యమకారులను ఎవరిని సంగమేశ్వరం వద్దకు రానివ్వకుండా పోలీసులు ఎక్కడికక్కడ అడ్డుకున్నారు. అయినా పోలీసు వలయాలను ఛేదించుకొని ఉద్యమకారులు సిద్ధేశ్వరం చేరుకొని సిద్ధేశ్వరం అలుగు ప్రజా శంకుస్థాపనను పూర్తి చేశారు. rayalaseema ప్రజా సంఘాలు సంయుక్తంగా ఆనాడు బొజ్జా దశరథరామిరెడ్డి నేతృత్వంలో ఉద్యమం చేపట్టారు. ఇక అప్పటి నుంచి ప్రతి ఏటా సిద్ధేశ్వరం అలుగు ప్రాధాన్యతను పాలకులను గుర్తు చేస్తూ మే 31న కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. 2016 నాటి సిద్ధేశ్వరం అలుగు ఉద్యమం సందర్భంలో నమోదైన కేసులో బొజ్జా దశరథరామిరెడ్డిని 2 రోజుల క్రితం అరెస్ట్ చేశారు. దీంతో rayalaseema ఉద్యమ సంఘాలు, రైతులు, వివిధ రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. దశరథరామిరెడ్డి అరెస్టును ఖండించాయి. తక్షణం ఆయన్ను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అరెస్టై రిమాండ్లో ఉన్న బొజ్జా దశరథరామిరెడ్డిని నందికొట్కూరు సబ్ జైలుకు తరలించారు. తర్వాత మరుసటి రోజు బెయిల్పై బొజ్జా దశరథరామిరెడ్డి విడుదలయ్యారు. rayalaseema సాగునీటి హక్కుల సాధన కోసం అవిశ్రాంతంగా పనిచేస్తానని ఈ సందర్భంగా దశరథరామిరెడ్డి స్పష్టం చేశారు.
జై rayalaseema! జై rayalaseema!
rayalaseema సాగునీటి సాధన సమితి బొజ్జా దశరథరామిరెడ్డి గారి నాయకత్వం, బొజ్జా దశరథరామిరెడ్డి గారి నాయకత్వం. ప్రభుత్వ అక్రమ అరెస్టులు నశించాలి. ప్రభుత్వ అక్రమ అరెస్టులు నశించాలి. అక్రమ కేసులు నశించాలి. ఎత్తివేయాలి. అక్రమ కేసులు ఎత్తివేయాలి. అక్రమ కేసులు అక్రమ కేసులు రైతుల ఐక్యత!
రైతుల ఐక్యత! రైతుల ఐక్యత!
రైతుల ఐక్యత! రైతుల ఐక్యత! rayalaseema సాగునీటి సాధన సమితి, rayalaseema సాగునీటి సాధన సమితి.